నమస్తే అండి ఓం శ్రీ గణాధిపతయే నమ ఓం శ్రీ శ్రీమాతే నమ ఈరోజు మనము షష్ట గ్రహ కూటమి ఏర్పడుతుంది కదా మనకి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున ముప్పై తారీఖున దాని ప్రభావము మనకి ద్వాదశ రాసులపై ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము చాలా మంది వేదిక ఆస్ట్రాలజస్ ఆ గ్రహ కూటమి కిందకే కన్సిడర్ చేస్తారు కానీ మీనరాశిలో కరెంట్గా నెప్ట్యూన్ అనే గ్రహం కూడా గోచారంలో ఉన్నారనమాట ఈ నెప్ట్యూన్ గ్రహాన్ని మేదని జ్యోతిష్యంలో కన్సిడర్ చేయడం అనేది మనకి గత కొంతకాలంగా రీసెర్చ్ ప్రకారంగా చూసుకుంటే కొన్ని ఈవెంట్స్ ట్రిగర్ అయిన ఛాన్సెస్ కనిపిస్తున్నాయి సో ఈ షష్ఠగ్రహ గ్రహ కూటమితో పాటు నెప్ట్యూన్ని కూడా కన్సిడరేషన్లోకి తీసుకుంటే మనకి కొద్దిగా ఎఫెక్ట్స్ ఇంకా అక్యురేట్ గా వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి సో ఈ నెప్ట్యూన్ అనే గ్రహము స్వతహాగా దాని కారకత్వాస్ ఏంటి అంటే మనకి స్కాండల్స్ ఇల్ల్యూజన్స్ సీక్రెట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ బయటికి తీసుకొచ్చే ఎక్స్పోజ్ చేసే ఒక గ్రహం క్వాలిటీస్ ఉంటాయి అన్నమాట దాంతోపాటు ఇప్పుడు ఈ షష్ట గ్రహ కూటమిలో శని రాహు రవిచంద్రులు శుక్రుడు రెట్రోలో ఉంటారు అంటే వక్రీలో ఉంటారు అండ్ బుధుడు కూడా వక్రీలో ఉండే పరిస్థితి గోచరిస్తుంది అండ్ ఈ గ్రహ కూటమి మనకి మీనరాశిలో జరుగుతుంది దానికి ఆపోజిట్లో కేతు గ్రహం ఆల్రెడీ సంచారంలో కేతు కన్యా రాశిలోనే ఉన్నారు సో ఇది ఇలా ఉన్నప్పుడు మనకి గురుడు కూడా వృషభ రాశిలో ఉండడము ఆ కుజుడు వచ్చేసి మిథున రాశిలో సంచారం జరగడము ఈ ట్రాన్సిట్స్ అన్ని కూడా ఈ తొమ్మిది గ్రహాల యొక్క అంటే కేతుని మనం ఎక్స్క్లూడ్ చేసేస్తే మిగతా గ్రహాల ప్రభావం అంతా కూడా కేతు పైన ఎక్కువ కనిపించే దాఖలాలు కనిపిస్తున్నాయి అన్నమాట అంటే రాశి ఎక్కువ మట్టుకు ప్రాబ్లమ్ జోన్లో ఉన్నట్టు మనం చెప్పుకోవచ్చు మీనరాశితో పాటు రాశి అనమాట సో ఈ గ్రహ కూటమి మీనరాశి యాక్సెస్ యాక్సెస్లో జరుగుతుంది కాల కాలపురుష కుండలిలో మనకి షష్ఠభావము అండ్ ద్వాదశ భావము మనకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి సో ఇప్పుడు కన్యారాశి జనరల్గా మనం ఏం చెప్పుకుంటామంటే డిసీజెస్కి కారకం అని చెప్తాం అంటే మనకు వచ్చే వ్యాధులకి రాశి మెయిన్ కారకం ఉంటుందన్నమాట అక్కడ కేతు గ్రహ సంచారం ఏంటంటే కేతు వైరస్ని కూడా సిగ్నిఫై చేస్తూ ఉంటుంది సో మనకి వైరస్ స్ప్రెడ్ అవ్వడం అనేది కొద్దిపాటిగా ఈ గ్రహ కూటమి ఏర్పడడం వల్ల కూడా మనకి అది కనిపించే ప్రభావము చూపిస్తూ ఉంటుంది ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడిన రోజు మనకి మనకి సోలార్ ఎక్లిప్స్ కూడా ఉంది అంటే సూర్యగ్రహణం ఏర్పడే పరిస్థితి కూడా ఉంది కాబట్టి ఈ సూర్యగ్రహణం మనకి భారతదేశంలో కనిపించే అవకాశం లేదు నార్త్ అమెరికా యూరప్ ఏషియా ఇలాంటి ఖండాలలో మనకి ఈ సూర్యగ్రహణం ఏర్పడుతుంది ఈ సూర్యగ్రహణము ఎఫెక్ట్ మనకి ఈ రెండు రాశుల రాసుల యొక్క యాక్సెస్ లో జరగడం వల్ల ఏమవుతుందంటే ఒకటేమో భూతత్వ రాశి ఇంకొకటి ఏమో జలతత్వ రాశి అందులో ఈ గ్రహాల యొక్క ప్రభావము చాలా ఎనర్జీస్ అన్ని కూడా కొద్దిగా ఇంటెన్స్ గా ఉండడం వల్ల మనకి ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువ జరిగే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి ఒకటి భూకంపాలు వరుసగా భూకంపాలు రావడము ఇంకొకటి సునామీలు హరికేన్స్ సైక్లోన్స్ ఫ్లడ్స్ ఇలాంటివి వచ్చే ప్రమాదాలు కనిపిస్తున్నాయి జల ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి దానివల్ల జన నష్టం జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఈ యాక్సెస్లో ఇలాంటి కాంబినేషన్ మనకి మండేన్ లెవెల్లో చూసుకుంటే గనక టెర్రరిజం ఎక్కువయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది దేశ నాయకులకి కొద్దిపాటిగా థ్రెట్ ఉండే పరిస్థితి గోచరిస్తుంది అంతర్జాతీయ నాయకులకి కూడా కొద్దిపాటిగా థ్రెట్ ఉండే పరిస్థితులు గోచరిస్తున్నాయి ఏదైనా ప్రముఖ నాయకుడి పైన అసాసినేషన్ జరిగే ఛాన్సెస్ కూడా కనిపిస్తుంది మనం ఆల్రెడీ ట్రంప్ గారి పైన అసాసినేషన్ జరిగిందని కూడా మనము న్యూస్ లో విన్నాం కదా సో అలాంటి పరిస్థితులు ఇంకా గోచరిస్తున్నాయి అన్నమాట ఇంటర్ కా కంట్రీ కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి అంటే ఒక ఒక దేశం నుంచి ఇంకొక దేశం పైన యుద్ధ వాతావరణము కనిపించే పరిస్థితులు ఆల్రెడీ మనకి రష్యా యుక్రెయిన్ వార్ జరుగుతుంది అండ్ ఇజ్రాయెల్ ప్యాలెస్థిన్ వార్ జరుగుతుంది కదా ఇలాంటివి ఇంకా కొద్దిగా ఎక్కువయ్యే పరిస్థితి గోచరిస్తుంది అది కాకుండా మత కలహాలు ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఈ గ్రహస్థితిని బట్టి చూసుకుంటే ఈ మిసైల్స్ కొద్దిగా ఎక్కువ స్థాయిలో వాడకం జరగడం అనేది కొద్దిగా బాంబు ఎక్స్ప్లోషన్స్ జరగడము ఉన్న కంట్రీస్ లోనే మళ్ళీ ఇంటర్నల్ గా కొద్దిపాటిగా గొడవలకి తావివ్వడము ఇట్లాంటివి కొద్దిగా కనిపిస్తున్నాయి అన్నమాట కుజుడి యొక్క వీక్షణ కూడా కేతు పైన ఉంటుంది కాబట్టి ఇంకెక్కువ స్థాయిలో అగ్రెషన్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి చాలా మంది రెస్ట్లెస్ అయిపోతూ ఉంటారన్నమాట ఏది చేయాలన్నా కూడా ప్రాపర్గా ప్లానింగ్ లేకుండా ఒక స్టెప్ ముందుకు వేసేయడము దానివల్ల ఇబ్బందులు పడడం అనేది గోచరిస్తున్నాయి యంగ్ జనరేషన్ వాళ్ళు ఎవరైతే ఉంటారంటే టీనేజ్ వయసులో ఎవరైతే వాళ్ళు ఉన్నారో ఈ యంగ్ జనరేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో టీనేజ్ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ తల్లిదండ్రులకి నేను చెప్పేది ఏంటంటే కొద్దిగా వాళ్ళ పైన ఫోకస్ పెట్టండి ఎందువల్ల అంటే ఈ జలతత్వ రాశిలో ఇన్ని గ్రహాల కూటమి కొద్దిపాటిగా సూసైడల్ టెండెన్సీస్ కూడా ఇచ్చే పరిస్థితి గోచరిస్తుంది సో ఆ కోణంలో కొద్దిపాటిగా ఇది ఎగ్జామ్ టైమ్స్ అయ్యేటప్పుడు మనకి ఇవి కనిపిస్తుంది ఈ గో ఈ గ్రహ ఏర్పడుతుంది కాబట్టి కొద్దిగా వాళ్ళ పైన ఫోకస్ పెట్టడానికి ప్రయత్నం చేయండి చాలామంది ఐసోలేషన్ అంటే ఒంటరిగా ఉండడానికి ఇష్టపడే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉంటాయి ఎస్పెషలీ మనకి ఇది మీనరాశి వాళ్ళకి కన్యా రాశి వాళ్ళకి ఎక్కువ చూసే పరిస్థితులు ఉన్నాయి అన్నమాట సో వీలైనంత మట్టుకు మీరు ఒంటరిగా ఉండే ప్రయత్నాలు కాకుండా అందరితో కలిసిమెలిసి ఉండడానికి ప్రయత్నాలు చేయండి అలా కాకుండా ఇప్పుడు వైరస్ అనేది కొద్దిగా స్ప్రెడ్ అవుతుంది మనం న్యూస్లో ఆల్రెడీ చూస్తూ ఉన్నాం కదా చైనా నుంచి ఏదైతే హెచ్ఎంపి వైరస్ స్ప్రెడ్ అవుతుందో ఆ వైరస్ కాకుండా ఇంకా వివిధ రకాల వైరసెస్ కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కానీ దానికి భయం ఫేస్ చేయకుండా కొద్దిపాటుగా మీరు ముందే ప్రికాషన్స్ తీసుకొని మీ ఇమ్యూనిటీ లెవెల్స్ని కనుక మీరు కొద్దిగా హ్యాండిల్ చేసుకొని రెగ్యులర్గా మెడిటేషన్ యోగా ఇట్లాంటివి ఏవైనా ప్రాక్టీసెస్ కనుక మీరు హీలింగ్ ప్రాక్టీసెస్ చేసుకున్నట్లయితే కనుక అది ముందు రాకుండానే కొద్దిగా అవాయిడ్ చేయడానికి పాసిబిలిటీస్ మీరు ఏర్పరచుకున్న వాళ్ళు అవుతారు అండ్ ఇది కాకుండా కొద్దిగా నాన్ వెజ్ అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి ఆల్కహాల్ కన్సంప్షన్స్ అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి ఎందువల్ల అంటే ఈ డిప్రెషన్లోకి వెళ్ళే పాసిబిలిటీస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి స్పెసిఫిక్గా జలతత్వ అంటే మీనరాశి కర్కాటక రాశి వృశ్చిక రాశి వాళ్ళు ఎక్కువ మట్టుకు డిప్రెషన్ లోకి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి అలా కాకుండా వీలైనంత మట్టుకు కొద్దిగా అందరితోటి కలివిడిగా ఉండి దైవరాధనలో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ప్రయత్నం చేసుకోండి ఈ గ్రహ కూటమి ఏదైతే ఏర్పడుతుందో ఎవరైతే ఎక్కువ ఆధ్యాత్మికమైన మార్గంలో ఉంటారో వాళ్ళొక ఒక ప్రణాళిక బద్ధంగా స్పిరిచువల్ ప్రాక్టీసెస్ చేస్తూ ఉంటారో ఎలా అంటే మెడిటేషన్ ప్రాణాయామ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ యోగిక్ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళని అలాంటి వాళ్ళకి ఈ పర్టిక్యులర్ గ్రహ కూటమే పెద్దగా ఎఫెక్ట్ ఇవ్వదు అలా కాకుండా ఒక రొటీన్ లైఫ్ కి అలవాటు పడిపోయి ఒక మెకానికల్ లైఫ్ స్టైల్ లీడ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి గ్రహ కొద్దిగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు గోచరిస్తుంది కాబట్టి ఇక మీదటైనా సరే ఈ వీడియో చూసిన తర్వాత కొద్దిగా మీ రెగ్యులర్ డైలీ హ్యాబిట్స్ ని కొంచెం మార్చుకున్నట్లయితే ఈ గ్రహకూటమే ఏర్పడి దాని వల్ల నెగిటివ్ ఎఫెక్ట్స్ ఏదైతే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయో దాన్ని మీరు అధిగమించిన వాళ్ళు అవుతారనమాట సో వైరస్ వస్తుంది అని చెప్పేసేసి భయపడిపోయి మీరు ఇంకా ఎక్కువ యాంగ్జైటీకి గురి అవ్వకుండా దాన్ని ఎలా మీరు కంట్రోల్ చేసుకోగలుగుతారు మీ ఇమ్యూనిటీని ఎలా పెంచుకోగలుగుతారు అనేది ఆ కోణంలో మీరు ఆలోచించి మీ ప్రయత్నాలు మీరు చేసుకోండి వృశ్చిక రాశి వాళ్ళకి ఈ షష్టగ్రహ కూటమి పంచమ స్థానంలో ఏర్పడుతుందండి పంచమ స్థానం జనరల్గా మనము క్రియేటివ్ మైండ్ పిల్లల గురించి లేకపోతే మన రొమాంటిక్ లైఫ్ గురించి లవ్ అఫేర్స్ గురించి కూడా చూస్తూ ఉంటాము అండ్ పూర్వపుణ్య భావం కూడా చెప్తూ ఉంటారనమాట సో ఈ వృశ్చిక రాసి వాళ్ళకి ప్రజెంట్ ఈ గ్రహ కూటమి ఏర్పడడం వల్ల పిల్లల పైన ఎక్కువ ఫోకస్ పెట్టడానికి ప్రయత్నం చేయండి ఎందుకంటే మీకుండే ప్రాబ్లమ్స్ మీరే ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉండి పిల్లల్ని కనుక మీరు కొద్దిగా నెగ్లెక్ట్ చేస్తే కనుక పిల్లల విషయంలో కొద్దిగా మీరు నిరాశ పడే పరిస్థితులు కనిపిస్తున్నాయి ఈ గ్రహ గోచారం వల్ల వాళ్ళ ఆరోగ్యం పట్ల కొద్దిగా శ్రద్ధ వహించండి ఎస్పెషలీ ఫస్ట్ పుట్టిన పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆరోగ్యం పట్ల కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండండి టీనేజ్లో ఉన్న స్కార్పియో అంటే వృశ్చిక రాసి వాళ్ళు ఎవరైతే టీనేజ్లో ఉన్న పిల్లలు ఉన్నారో వాళ్ళ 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 సిచ్యువేషన్స్ ఏంటి వాళ్ళు ఏం చదువుతున్నారో ఎట్లా ఉన్నారు అనే ఒక ఈ ప్రాపర్గా అనాలిసిస్ చేస్తూ ఉండండి ఎందువల్ల అంటే ఈ గ్రహకూటమి కొద్దిపాటుగా మీకు కన్ఫ్యూషన్ కూడా క్రియేట్ చేసే పరిస్థితి కనిపిస్తుంది కొన్ని నమ్మ నమ్మసఖ్య అనే విషయాలు కూడా మీకు ఎదురయ్యే పరిస్థితులు కనిపిస్తాయి కాబట్టి మీరు కొద్దిగా ఇగ్నోర్ చేసినా సరే అది ముందు ముందుకి కొద్దిగా పెద్దగా రిజల్ట్ ఇచ్చే ప్రాబ్లమ్స్ అంటే పెద్ద ప్రాబ్లమ్స్గా టర్న్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి మీకు ఉదర సంబంధితమైన ప్రాబ్లమ్స్ కూడా వచ్చే పరిస్థితి గోచరిస్తుంది ఎందుకంటే స్టమక్ రిలేటెడ్ లేడీస్కి అయితే యూటిరస్కి సంబంధించి ప్రాబ్లమ్స్ ఏదైనా సడన్గా బయటకు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది వృశ్చిక రాశి వాళ్ళకి సో ఈ విషయంలో కూడా కొద్దిగా తగు జాగ్రత్తలు మీరు తీసుకున్నట్లయితే నెగ్లిజెన్స్ ఏమాత్రం పనిచేయదు ఇక్కడ సో కొద్దిగా అలర్ట్గా ఉండి మిమ్మల్ని మీరు మేనేజ్ చేసుకునేలాగా చూసుకోండి అలా కాకుండా ఏదైనా ఇది వరకు లవ్ అఫేర్స్ లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఏదైనా రిలేషన్షిప్స్ ఉంటే గనక దాంట్లో కూడా మీకు కొద్దిపాటిగా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్స్ వచ్చేసరి సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి అంటే సడన్ గా గొడవలు రావడము దానివల్ల మీరు కొద్దిగా డిస్టర్బ్ అవ్వడము లేదా మీ పార్ట్నర్స్ గురించి ఏదన్నా ఒక విషయం మీకు తెలవడము దాని వల్ల మీరు బాగా ఇబ్బంది పడడము ఇట్లాంటివి కూడా కనిపిస్తున్నాయి ఇలాంటి టైంలో మీరు ఒకవేళ ఇది వరకు ఏదైనా స్టాక్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేస్తుండీ లేదా స్పెక్యులేటివ్ బిజినెస్ లో కనుక డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటే కనుక పెద్దగా లాభాలని కూడా ఎక్స్పెక్ట్ చేయకండి ప్రాఫిట్స్ వస్తాయి కదా అని చెప్పి మళ్ళీ ఎక్కువ డబ్బులు ఇన్వెస్ట్మెంట్ మాత్రం చేయకండి కొంతమందికి ఈ లాటరీ టికెట్స్ కొనడము లేకపోతే స్పెక్యులేటివ్ బిజినెస్ గ్యాంలింగ్ ఇట్లాంటి వాటిలలో ఇంట్రెస్ట్ ఉంటూ ఉంటుంది కదా ట్రేడ్ మార్కెటింగ్ ఇట్లాంటి దాంట్లో ఈ టైంలో ఫేవరబుల్ కాదు మీకు ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవడానికి ఎందుకంటే పంచమ భావము చాలా నెగిటివ్ ప్లానెట్స్ అంటే పాపగ్రహాలతో ఎక్కువ క్లట్టర్ అయిపోయి ఉంది కాబట్టి కొద్దిపాటిగా మీకు ఆ కోణంలో ఇబ్బంది క్రియేట్ చేస్తూ ఉంటుంది అంటే మీకు ఏమనిపిస్తుంది అంటే స్టాక్స్ బాగానే ఉన్నాయి కదా ప్రాఫిటే కనిపిస్తున్నాయి కదా నేను ఇప్పుడు ఇవి సేల్ చేసి మళ్ళీ కొంటాను అని చెప్పేసి అనుకుంటే కనుక అది మీకు మళ్ళీ కొద్దిగా ఇబ్బంది పెట్టే పరిస్థితి గోచరిస్తుంది వృశ్చిక రాశి వాళ్ళకి మీకు మీరే ఈ పర్టిక్యులర్ గోచారము కంప్లీట్ అయ్యేంత వరకు మీరే గైడ్ లాగా ఉండేలాగా ప్లాన్ చేసుకోండి ఎందుకంటే మీరు ఎత్ ఎదుటి వాళ్ళ పైన ఆధారపడితే కనుక మీకు తగిన రిజల్ట్ రాదు సో వీలైనంత మట్టుకు మీ డెసిషన్ స్కిల్స్ ఒకటికి పదిసార్లు సార్లు ఆలోచించుకొని మీరు డెసిషన్స్ తీసుకోండి ఎందుకంటే ఇది పంచమ భావము అండ్ లాభస్థానంలో ఈ పర్టిక్యులర్ పర్టికులర్ షష్ఠగ్రహం కూటమి యాక్సెస్ ఏర్పడుతుంది కాబట్టి మీరు నెట్వర్క్ సర్కిల్ విషయంలో కూడా పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ చేయడానికి కూడా లేదు అక్కడ కూడా కొద్దిపాటిగా కన్ఫ్యూషన్ ఏర్పడుతుంది అండ్ దానివల్ల మీరు కొద్దిగా ఐసోలేట్ అవ్వాలి నాకు నేనే చూసుకోవాలి అనే ఒక కోణంలో ఉంటాను అంటే మీకు బెస్ట్ ఫ్రెండ్స్ సహాయం కూడా చేసే పరిస్థితులు కూడా కనిపించట్లేదు అన్ని రకాలుగా కూడా మీకు హెల్ప్ అనేది కట్ అయిపోతూ ఉంటుంది అనమాట వృశ్చిక రాశి వాళ్ళకి సో దానివల్ల కొద్దిగా ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి మీకు మీరే ప్రాపర్ గైడ్గా ప్లానింగ్ చేసుకొని ముందడుగు వేయండి పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి మీకు అనవసరమైన ఆలోచనలు వచ్చి మిమ్మల్ని డీవియేట్ చేసి మీరు రెగ్యులర్ డే టు డే యాక్టివిటీస్ నుంచి కూడా మిమ్మల్ని డీవియేట్ చేసే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఆ నెగిటివ్ థింకింగ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వకుండా వీలైనంత మట్టుకు ఆధ్యాత్మిక మార్గంలో ఉండి మిమ్మల్ని మీరు ఎట్లా ఒక బెటర్ పర్సన్గా హ్యాండిల్ చేసుకోవాలి అనే ఒక ధోరణిలో కనుక మీరు ఆలోచించినట్లయితే ఈ షష్ట గ్రహ కూటమి మే తర్వాత అంటే ఈ టూ డేస్ గ్రహ కూటమి కాకుండా ఆ ఎదురొచ్చే త్రీ మంత్స్ పీరియడ్ కూడా మీకు కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వడానికి కొద్దిగా హ్యాండిల్ చేసుకోవడానికి వీలుంటుంది భార్యాభర్తల మధ్యలో ఏమన్నా విభేదాలు వస్తే గనక దాన్ని కూర్చొని సార్ట్అవుట్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకోండి ఎందువల్ల అంటే ఇక్కడ ఈగోలకి మీరు పోతే గనక ఈగోలకి తావిచ్చినట్లయితే గనక మీకు ఇంకా రిలేషన్షిప్ లో డిసప్పాయింట్మెంట్సే కనిపిస్తాయి తప్ప పెద్దగా రిజల్ట్ ఏమి ఉండదు సో అందువల్ల కొద్దిపాటుగా మీ ఈగోని కంట్రోల్లో పెట్టుకోండి అగ్రెషన్ ఏదైతే వస్తుందో దాన్ని కంట్రోల్లో పెట్టుకునే కనుక మీరు ప్లాన్ చేసుకుంటే ఈ షష్ట గ్రహ కూటమి ఇబ్బందులు ఎక్కువ పడకుండా బయటికి రావడానికి ఈజీగా ఉంటుంది ఈ గ్రహ కూటమి అంతా నెగిటివ్ ఎఫెక్ట్స్ ఇస్తున్నాయి అని చెప్పేసేసి ఆలోచించకుండా వీలైనంత మట్టుకు వచ్చే మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు అంటే ఈ గ్రహ కూటమి ఏర్పడిన రోజు మొదలు పెట్టుకొని వచ్చే మూడు నెలలు నుంచి ఆరు నెలల వరకు ప్రతినిత్యం గనక ద్వాదశ రాసుల వాళ్ళందరూ కూడా నిత్యం శివ ఆరాధన చేసుకోవడము అంటే రుద్రాభిషేకాలు చేయించుకోవడం మీ మీ స్తోమతకి తగ్గట్టుగా రుద్రాభిషేకాలు చేసుకోవడము దగ్గరలో ఉన్న శివాలయంలో అలా కాకుండా శనికి వీలైనంత మట్టుకు నల్ల నువ్వుల దీపం పెట్టడం అంటే ఈ గ్రహ కూటమి ఏదైతే ఏర్పడుతుందో ఆ దాని గురించి ఎక్కువ భయపడకుండా వీలైనంత మట్టుకు ద్వాదశ రాసుల వాళ్ళందరూ చేయవలసిన రెమెడీస్ ఏంటి అంటే వచ్చే ఆరు నెలల ను ఆరు నెలల వరకు అంటే మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు ఈ గ్రహ కూటమి ఏ రోజైతే ఏర్పడుతుందో మార్చ్ ట్వంటీ నైన్త్ ఆ రోజు నుంచి త్రీ త్రీ టు సిక్స్ మంత్స్ వరకు కూడా రెగ్యులర్ గా మీరు మీ స్తోమతకి తగ్గట్టుగా దగ్గరలో ఉన్న శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోవడము లేకపోతే ప్రతినిత్యం మీకు వీలు కుదిరితే అక్కడ గుడిలో మీకు పాసిబిలిటీ ఉంటే గనక శివుడికి అభిషేకము చేయించుకోవడము అదొకటి అలా కాకుండా శనికి నల్ల నువ్వులతోటి ఒక నల్లటి క్లాత్ ఉంటుంది కదా ఆ క్లాత్ లో ఒక స్పూన్ నల్ల నువ్వులు వేసేసి మూట కట్టేసి శుక్రవారం రోజు రాత్రి ఒక గిన్నెలో నల్ల నువ్వుల నూనె పోసేసి నానబెట్టి శనివారం రోజు ఉదయము ఇది దగ్గరలో ఉన్న శివాలయంలో నవగ్రహాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఈ నల్ల నువ్వుల దీపం ఒకటి వెలిగించి ప్రతి సాటర్డే మీరు ఇది విధంగా చేసుకున్నట్లయితే కొద్దిపాటిగా ఈ గ్రహ కూటమి వల్ల ఏర్పడే నెగిటివ్ ఎఫెక్ట్స్ ని మీరు కొద్దిగా కంట్రోల్ చేసిన వాళ్ళు అవుతారు అలా కాకుండా రాహు కూడా ఈ గ్రహ కూటమిలో ఉన్నారు కాబట్టి మీరు అనవసరమైన అలిగేషన్స్ లోకి వెళ్ళకుండా లేకపోతే చికాకులు రాకుండా సడన్ గా ఏదన్నా ఒక పెద్ద ప్రాబ్లమ్స్లోకి వెళ్ళకుండా ఉండడానికి మీ ప్రతి వీధిలో లేదా ప్రతి కాలనీ కమ్యూనిటీలో గ్రామ దేవతలు ఉంటారు కాబట్టి ఆ గ్రామ దేవత ఆలయంకి వెళ్ళి అక్కడ ఆ కాలంలో శుక్రవారం పూట ఎందుకంటే శుక్రుడు కూడా కలిసి యుతిలో ఉంటారు కాబట్టి శుక్రవారం రోజు రాహుకాలం టైంలో నిమ్మకాయ దీపాలు పెట్టడము మీరు కంటిన్యూగా చేసుకున్నట్లయితే కొద్దిపాటిగా ఈ శని రాహువుల వల్ల వచ్చే ప్రభావాలు కొద్దిగా తగ్గుముఖం పట్టే ఛాన్సెస్ ఉంటాయి నేను స్పెసిఫిక్గా శని రాహుకి ఎందుకు చెప్తున్నానంటే మనకి మేజర్గా ప్రాబ్లం క్రియేట్ చేసేది ఈ రెండు గ్రహాలు కాబట్టి అందులో మనకి ఏప్రిల్ వరకు కూడా ఆ రవి శని రాహుల్ తో కలిసి యుతిలో ఉంటారు దాని వల్ల కూడా మనకి చాలా రకాల ఇబ్బందులు ఏర్పడే పరిస్థితులు ఉన్నాయి ఈ వైరస్ స్ప్రెడ్ అయ్యి మనకి ఇంకెక్కువ ఇంటెన్సిటీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి ఈ ఈ రెమెడీస్ చెప్తున్నాను అనమాట నిత్యం దుర్గాదేవి ఆరాధన చేసుకోవడము ఏదైనా అమ్మవారి స్తోత్రం పఠనం చేసుకోవడం అది లక్ష్మీదేవి అవ్వచ్చు లలితాదేవి సహస్రనామాలు అవ్వచ్చు దుర్గా శప్తశతి అవ్వచ్చు మీకు ఏది మీ మనసుకి ఏది కను కరెక్ట్ అనిపిస్తే ఆ దేవత యొక్క ఆరాధన అష్టోత్తరం చదువుకోవడము మీరు క్రమం తప్పకుండా ఖచ్చితంగా ఒక సిక్స్ మంత్స్ వరకు మీరు చేసినట్లయితే మీకే కాకుండా మీ కుటుంబ సభ్యులకి కూడా మీరు డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ కొద్దిపాటుగా మీరు రెమెడీ క్రియేట్ చేసిన వాళ్ళు అవుతారన్నమాట సో తప్పకుండా ఈ రెమెడీస్ ఫాలో అవ్వండి మీకు ఇంకేదైనా స్పెసిఫిక్గా మీ జన్మ జాతకాలని మీరు చూయించుకోవాలనుకుంటే కనుక మీ దగ్గరలో ఉన్న ని కన్సల్ట్ చేయొచ్చు లేకపోతే మమ్మల్ని కూడా కన్సల్ట్ చేయొచ్చు నమస్తే